హలో అందరికీ, welcome back to my channel. నేను మీ తేజ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో నేనైతే ఒక మంచి cooking రిలేటెడ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా మంది జనరల్గా వెజ్ ఫ్రైస్ చేస్తుంటారు కదండి, అలా కాకుండా నేను చెప్పే ఈ పప్పుల పొడిని యాడ్ చేసి ఒక్కసారి ఫ్రై చేసి చూడండి. తినే ప్రతి ఒక్కరూ అద్భుతం, అమోఘం అనుకునే ఉన్నారండి. సో నేనైతే మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేను ఈ పప్పుల పొడి నేర్చుకున్నాను. సో అది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకోవాలండి. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత 1 కప్ పల్లీలు అయితే తీసుకుందాము. ఇప్పుడు పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి. సో దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. పల్లీలు చల్లారిపోయాయి కదండి. సో ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి. సో 1 కప్ పల్లీలు వేసాం కాబట్టి ఇవి 2 కప్స్ వేసుకోవాలి. ఈ శనగపప్పు, వేపిన శనగపప్పు అంటారు, కొంతమంది పుట్నాల పప్పు అంటారు. ఇవి 2 కప్స్ వేసుకోవాలి. సో పల్లీలు ఈ విధంగా వేసుకోవాలి. సో 2 స్పూన్స్ సాల్ట్ పడుతుంది, మీ ఇష్టం అండి, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1 స్పూన్ కారం వేస్తున్నాను, 1, 1.5 పడుతుంది. సో మిక్సీ పట్టుకుందాం, పొడి చేసుకోవాలి. మరీ బరకగా ఇలా చేసుకుంటే బాగుంటుంది, మరీ పొడిగా చేసుకోకండి. బరకగా చేసుకుంటే ఫ్రై తినేటప్పుడు మనకి ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. సో నేను చూపించిన విధంగా ఇలా బరకగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నార్మల్గా వెజ్ ఫ్రై చేసుకొని పొడి ప్రిపేర్ చేసుకోవాలంటే మనకు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుందండి. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా ఏదైనా ఒక 8 బాక్స్లో ఈ పొడి ఇలా వేసుకొని పెట్టుకున్నారంటే ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా మనకి 1 మంత్ వస్తుందండి. సో lunch బాక్స్ ప్రిపేర్ చేసే మదర్స్కి అయితే ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో నేను చెప్పిన విధంగా ఇలా 8 బాక్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తోటకూర ఫ్రై చేస్తున్నాము. సో దానికి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక, సో ఆయిల్ బాగా కాగాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకుందాము. సో ఆవాలు చిటపట్లాడాక ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
సో దీనిలోకి ఒక ఎండుమిర్చి వేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పుల పొడిలో కారం యాడ్ చేసాం కాబట్టి మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఈ విధంగా తీసుకున్నాను కాబట్టి నాకు ఒక ఎండుమిర్చి పడుతుంది. సో తీసుకున్న క్వాంటిటీ బట్టి మీరు ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఒక 4-5 పాయలు వెల్లుల్లిపాయలు దంచుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి తోటాకుని. సో ఈ వాష్ చేసుకున్న తోటాకు సో ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. సో ఆవిరిపోకుండా మనం ఇలాగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. సో ఒకసారి మూత తీసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం ఇలా. సో ఇప్పుడు నేను ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సో సాల్ట్ వేసాక మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఈ ఫ్రై అంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పప్పుల పొడిని నేను 4 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. సో ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాం. సో ఒకసారి మొత్తం మిక్స్ చేసిన తర్వాత స్టవ్ని టర్న్ ఆఫ్ చేస్తున్నాను. పప్పుల పొడి వేసిన వెంటనే టర్న్ ఆఫ్ చేసుకోవాలండి, లేదంటే పప్పులన్నీ మాడిపోతాయి. ప్రిపేర్ చేసుకున్న ఫ్రై అయితే వేస్తున్నాను. సో ఇలా rice లో నేను చేసిన ఫ్రైని ఇలా కలుపుకొని ఇలా తిన్నామంటే అద్భుతం అనకుండా ఉండరండి. సో నేను చెప్పిన ఈ recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. recipe ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.